గుండె పరిరక్షణకు అవగాహన అవసరమన్నారు karimnagar కు చెందిన ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ ఆకుల విద్యాసాగర్. నేడు వరల్డ్ హార్ట్ డే పురస్కరించుకుని డాక్టర్ లక్ష్మీనారాయణ ఆసుపత్రి ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా విద్యానగర్లోని లక్ష్మీనారాయణ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి నుంచి తెలంగాణ చౌక్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రతి ఒక్కరూ శారీరక వ్యాయామానికి ప్రాధాన్యం ఇవ్వాలన్నారు డాక్టర్ విద్యాసాగర్. గుండెను సమర్థవంతంగా వాడుకుంటూ గుండె జబ్బుల పట్ల అవగాహన కలిగి ఉండాలని సూచించారు. అసంక్రమిత వ్యాధుల్లో హృదయ సంబంధమైన జబ్బులతో అధిక మరణాలు జరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. శరీర బరువును నియంత్రించుకోవడం, ఆహార అలవాట్ల పట్ల శాస్త్రీయత పాటించడం తప్పనిసరి అని చెప్పారు.
ఈ ఒక్కరోజు ప్రివెన్షన్ కొరకన్నా గట్టిగా చెప్పాలనే ఆలోచనతో వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ ఈ ప్లాన్ చేయడం జరిగింది. మనకు ఈ టీషర్ట్స్ పైన కానీ, మన వెనకాల ఉన్న బోర్డు పైన కానీ ఈ లోగో లక్ష్మీనారాయణ హాస్పిటల్ అని మనకు ప్రింట్ చేసి ఏదైతే ఉందో అది అందరూ మీరు గమనించి ఉంటారు. ఇది మన hospital logo, Lakshminarayana super speciality Lakshminarayana hospital logo. ఇది సుదర్శన చక్రం. హాస్పిటల్ స్టార్ట్ చేస్తే పెద్ద హాస్పిటల్ లోగో కావాలి అని అంటే మరి ఏ విధంగా ఉంటే మంచిది అని ఆలోచించి ఆయుధాల్లో శ్రేష్టమైనది, ఏదైనా నాశనం చేసేటువంటి శక్తి ఉండేటువంటి సుదర్శన చక్రంని నేను ఎంచుకున్నాను.
కార్డియాక్ క్యాత్ ల్యాబ్స్ లేవు, వైద్యం చేసేది ఆస్ప్రిన్ అని, క్లోపిడోగ్రెల్ అని, తర్వాత అటోర్వాస్టాటిన్ అని, తర్వాత స్ట్రెప్టోకైనేజ్ అనేది మందులు రావడము, ఓ దాని తర్వాత ఒకటి పెట్టుకుంటూ పోవడం. అయినా రక్షించబడకపోతే ఆ హైదరాబాద్ పోండి అంటే సిద్దిపేట వరకు పోయి చనిపోయేది, టైం బాగా పట్టేది. దేవుని దయ వలన మా కొడుకు డిఎం కార్డియాలజీ చేసి మెడికవర్ అపోలోలో కూడా పనిచేసి నైపుణ్యం సంపాదించి సొంతంగా ఒక హాస్పిటల్ను మేనేజ్ చేయగల స్తోమతలో ఉన్నారు.